హాయ్ అండి. నేచర్ ఇష్టపడే వాళ్ళకి ఈ వీడియో అయితే బాగా ఇష్టంగా ఉంటుందండి. తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే మీరందరూ కూడా మీ టైంని కేటాయించి చూస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సబ్స్క్రైబ్ మర్చిపోవద్దండి. మీతో పాటు నాకు కూడా నేచర్ అంటే చాలా ఇష్టం అండి. కానీ మనం అన్ని వీడియోస్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ వీడియోస్ కూడా అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉందామండి. నేచర్ని ఇష్టపడే వాళ్ళు తప్పకుండా వీడియోని అయితే ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. అలాగే మేమైతే ఈరోజు మా వారు రా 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 చిక్కుడు చెట్టుకి కాయలు ఉన్నాయి కదా కోసేసేద్దాము దా తొందరగా అని అన్నారు. మళ్ళీ నాకు పని ఉంటుంది అని అన్నారు. సరే అయితే అని చెప్పేసి వచ్చామండి. ఇక వస్తే మేము అనుకున్నాము ఒక 100 గ్రాములు ఏమన్నా వస్తాయేమోలే అనుకున్నాం. కానీ చిన్న చెట్టు అండి. మేమైతే అసలు ఈ కాలం కాని కాలంలో ఈ కాయల్ని కోస్తున్నందుకు అసలు ఆనందపడిపోతున్నామండి. మనం అందరికన్నా ముందే చిక్కుడుకాయ కూర వండేసుకుంటున్నాము అని ఆనందపడుతున్నాము. ఎందుకంటే ఇంకా చిక్కుడుకాయలు అయితే ఇంకా మొదలవ్వలేదు కదండి, తోటల్లో కూడా ఇంకా రాలేదు. అలాగే మనకైతే ఇంట్లో ముందుగానే వచ్చేసినందుకు ఆనందం వేస్తుంది కదా ఎవరికైనా. అంతేకాకుండా చిక్కుడుకాయలు మనం వేస్తే ఏందో కానీ పోయిన సంవత్సరము చెట్లు అసలు రాలేదండి కాయలు. కానీ ఇప్పుడు వద్దన్నా కానీ అది పెరగొద్దు, ఎందుకులే ఆ చెట్ల మీద చెట్లు పాడైపోతాయి, మందార చెట్లు వాటికి అల్లుకుంటే అని చెప్పేసి అనుకున్నా. వాటందరికి అవి అది ఆగేటట్లుగా లేదండి, దానికి అల్లుకుపోయి పెరిగేస్తుంది మందార చెట్టు అక్కడ, అలాగే జిల్లేడు చెట్టు వాటికి. అలాగే చూస్తున్నారా గేదెలని తోలుకు వెళ్తున్నారు కదా, గ్రామం కదండి మాది. అట్లాగా గేదెలను అయితే తీసుకెళ్తుంటారు. వాళ్ళైతే మేము వీడియోస్ చేస్తుంటే ఏందో మరి వీళ్ళు ఏం చేస్తున్నారు ఫోన్లు పట్టుకొని అన్నట్లుగా ఉన్నారు. మరి వాళ్ళకి తెలియదు కదండి మేమైతే యూట్యూబ్ ఉందని చెప్పేసి యూట్యూబ్ చేస్తామని. అట్లాగే ఇంకైతే ఇప్పుడు ఈ చిక్కుడు చెట్టు అయితే మాత్రము మాకు ఎన్ని కాయలను ఇచ్చిందంటే ఒక అరకిలోకి తక్కువ కాయలను అయితే ఇచ్చింది. కానీ మనకు సరిపడా ఇచ్చిందండి. కానీ చెట్టు చూస్తే కొంచెం ఉంది, అట్లాగే కాయలు చూస్తే ఎక్కువగా వచ్చినాయి. అంటే పిట్ట కొంచెం కోతగానం లాగా అనమాట. అలాగే ఇంకా మందార పూలు కూడా ఉంటే కొన్ని కోసుకున్నానండి. నాకైతే అవి అందవు. మేము ఆ పక్కన కొంచెం స్థలం అయితే వదిలేసామండి. అటు చెట్లు వేసుకున్నాము, అటు ఉండకూడదు స్థలం అని చెప్పేసి అటు వదిలేసాం. మేము వెళ్ళడానికి కుదరదు, బయట రోడ్డు మీద నుండి వెళ్ళాలన్నమాట. అందుకని చెప్పేసి మా వారు అటు పక్క నుంచి వెళ్ళి తీసుకొస్తుంటారు. గోడ పక్కన ఉంటుంది కదా, మనకు అందం అనమాట. అలాగే సోలార్ కూడా ఉంటుందండి. కోతులు విపరీతంగా ఉంటాయని సోలార్ పెట్టుకోవాల్సి వచ్చింది ఇక తప్పక. అందుకని చెప్పేసి దానివల్ల కూడా ఆ తీగల్లో నుండి మనం కోయాలంటే ఇబ్బందిగా ఉంటుందని మా వారే తీస్తుంటారు ఎక్కువ శాతం. ఇప్పుడు ఏదో నేను ట్రై చేసి కొంచెం అయితే మందార పువ్వు అయితే కోసానండి. మందార పువ్వు చూస్తున్నారా, దేవుడికి సమర్పించడానికి నేను ఆనందంగా కానీ పూసాను అన్నట్లుగా పూసింది. భలే ఎర్రగా ఉందండి, వర్షాకాలం కదా, భలే ఉంది పువ్వు. అలాగే కాయలు అయితే మా వారు ఇంకా ఏమైనా ఉన్నాయా అని దేవులాడుతూ ఉన్నారండి. ఇప్పుడైతే మా అమ్మ కూడా వచ్చేసింది, నేను కూడా ఉన్నాను అన్నట్టుగా ఉంటుంది. ఎందుకు అనుకుంటున్నారా, చెట్లన్నా కాయలన్నా పూలన్నా మా అమ్మకు అంత ఇష్టం. తనే కొయ్యాలని చూసిద్ది అనమాట. ఏ అయినా సరే తనకి ఇష్టం అనమాట చెట్లు అంటే. అలాగా కొయ్యాలని చూస్తే అది అందవు కాబట్టి మెదలకుండా ఉంది, లేకపోతే నా కోసేద్ది.
అంతేకాకుండా గులాబీ పువ్వు చూస్తున్నారా? ఈ గులాబీ పువ్వును కూడా మనం చక్కగా దేవుడికి అయితే సమర్పించుకోవడానికి నేను కూడా ఉన్నాను, మందార పువ్వే కాదు నేను కూడా ఉన్నాను అన్నట్టుగా పూసిందనమాట. ఒక పువ్వు అయితే పూసిందండి, నాటు గులాబీ. అసలు ఏమి సువాసన అండి, దరిదాపులకి వెళ్తేనే మాత్రం కమ్మటి వాసన వచ్చేస్తుంది కదండి. మీలో ఎంతమందికి ఇష్టం నాటు గులాబీ అంటే? నాకైతే ఇష్టమేనండి. అలాగా ఇప్పుడైతే కొన్ని పూలు అలాగే కొన్ని చిక్కుడుకాయలు అయితే కోసేసుకున్నాము. ఇప్పుడు మా ఆనందాలకైతే అవధులు లేవు. ఇక చిక్కుడుకాయ కూర వండుకోవడం తినటమేనండి. మొదటగా వచ్చిన కాయలు అయితే ఏమి టేస్ట్గా ఉంటాయి, ఏమి రుచిగా ఉంటాయి, అమృతం ఉన్నట్లు ఉంటుంది కూర అయితే. తర్వాత తర్వాత పురుగు అవన్నీ వస్తుంటాయి, అప్పుడు కొంచెం మనకి ఇష్టం పోతుందన్నమాట. అంతేకాకుండా ఇక మీకు ఒక దొంగనైతే చూపిస్తానండి తర్వాత. ఆ దొంగ ఏంటో ఏందో మీరు చూసే ముందు మాత్రము మీరు కూడా ఎవరైనా సరే మీ ఇంట్లో చిక్కుడుకాయ చెట్లకి కాయలు ఏమన్నా వస్తున్నాయట్లయితే కమెంట్ చేయండి అండి. మొదలైందియా మీకు కూడా ఎవరికైనా చిక్కుడు చెట్లు ఎవరన్నా ఉంటే గ్రామంలో ఉన్న వాళ్ళకి. ఇప్పుడైతే మీరు ఆ దొంగనైతే చూస్తున్నారా? ఇదిగో అండి ఆ దొంగ దాంకుంది. ఇన్ని రోజుల నుంచి మాకు కనపడలేదు. ఈరోజు మా వారు ఆ చిక్కుడుకాయల కోసం వెళ్తే దీన్ని చూసేశారు. ఇంకా ఇక చూసినాక అసలు మామూలు ఆనందపడలా. ఇదిగో నీ చిన్న కూతురికి కాయ దొరికింది రా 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 అని పిలిచారు ఇంట్లో నుంచి. అవును, నా చిన్న కూతురికి చాలా ఇష్టం అండి. మా బుడ్డదానికి, మా చిన్నోడికి జాంకాయ అంటే అసలు మామూలు పిచ్చి కాదండి, అంత పిచ్చి అనమాట. జాంకాయని చూస్తే చాలు కట్ చేసి తను తినిందాక ఊరుకోదనమాట, అంత ఇష్టం. ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చినాక ఈ కాయను మాత్రం అబ్బో ఇక ఆనందం ఉండదు, దాని మామూలు ఆనందం కాదు. అలాగే ఇవన్నీ దొరకడానికి మాత్రము మేమైతే అదృష్టం చేసుకున్నాం. ఎందుకంటే తర్వాత మాత్రం జోరుగా వర్షం అయితే పడుతుందండి. చూస్తున్నారా? ఇలాంటి వానలు అయితే కోయలేం కదా, మరి ముందుగానే మనం కోసుకోబట్టి మనమైతే అదృష్టంగా భావించొచ్చాము. ఇకైతే వీడియోనైతే మీ అందరు కూడా ఇష్టంగా చూసుంటారనుకుంటున్నాను. ఇక ఉంటానండి, బాయ్.